ఇగో వెనకాల ఉన్న వాళ్ళు ఎవరు రికార్డింగ్ అవుతున్నప్పుడు నవ్వకండి, ఇవన్నీ బయట పోతాయి. మాట్లాడు.
పది సంవత్సరాలు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ, నోటిఫికేషన్లు వేయనందువలన ఈ ప్రభుత్వం వస్తే రెండు లక్షల ఉద్యోగాల భర్తీ అని చెప్పారు. ఎక్కడ రెండు లక్షల ఉద్యోగాలు కాదు కదా, ఒక్క జనరల్ నోటిఫికేషన్ వేయకుండా నిరుద్యోగులను వ- వ- ఈ ప్రభుత్వం మోసం చేసింది. ఆ, పాత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లనే నియామక పత్రాలు ఇచ్చి మేమే ఇచ్చుకుంటున్నాం. ఒక మంత్రి డెబ్బై వేలు, ఇంకో మంత్రి ఎనభై వేలు, ఇంకో మంత్రి లక్ష అని చెప్పుకుంటున్నారు తప్ప నిరుద్యోగులు రోజుల తరబడి ఎన్నో కష్టాలు అనుభవిస్తూ స్టడీ హాళ్ళలో ఫీజులు కట్టుకుంటూ, హాస్టల్లో ఫీజులు కట్టుకుంటూ చదువుకుంటూ ఎన్నో బాధలు అనుభవి ఎన్నో బాధలు అనుభవిస్తున్నారు. ఇంటికి వెళ్ళలేక, మొహం చూపించలేక, పెళ్ళిళ్ళు కాక చాలా కష్టాలు అనుభవిస్తున్నారు. ఈ ప్రభుత్వాన్ని కనీసం చీమ కుట్టినట్టు కూడా నిరుద్యోగుల పరిస్థితి అర్థం కావట్లేదు. ఎన్నో ధర్నాలు, ఎన్నో రాస్తారోకోలు చేసినా ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవట్లేదు. నిరుద్యోగుల జూబ్లీ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికపై ఉన్న శ్రద్ధ నిరుద్యోగులపైన ఈ ప్రభుత్వానికి అసలే లేదు. మేము డిమాండ్ చేసేది ఒకటే, డిసెంబర్ ఐదో తారీఖు నాటున చలో ఇందిరా పార్క్ పెట్టుకున్నాము. ఇది ఆ, పట్టించి మీరు ప్రభుత్వ నోటిఫికేషన్ లేకుంటే ఢిల్లీలో కూడా మేము ధర్నా చేయాలని ఫిక్స్ అయినాము. తప్పకుండా మా నిరుద్యోగుల బాధలను మీరు, మా నిరుద్యోగుల వల్లనే మీ ప్రభుత్వం ఏర్పడిందన్న సంగతి మీరు మర్చిపోయి మీరు రాజభోగాలు అనుభవిస్తున్నారు. క- తక్షణమే నోటిఫికేషన్స్ రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు కదా, కనీసం ఒక యాభై వేలు ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తే అందరం చదువుకుంటాము, మా మా పని ఏదో మేము చూసుకుంటాము. అది కాకుండా మీరు మా వల్ల ఏర్పడ్డ ప్రభుత్వం మమ్మల్ని ఇంత మోసం చేయడం చాలా దారుణమని ఖండిస్తూ ఐదో తారీఖు నాడు చలో ఇందిరా పార్క్ మేము తలపెట్టుకున్నాము. అప్పటికి కూడా మీరు స్పందించకుంటే చలో ఢిల్లీ, మీ రాహుల్ గాంధీ ఇంటి ముందే మేము ధర్నా చేయాలని ఫిక్స్ అయినాము. ఈ అన్ని స్టడీ హాల్లో భాగంగా ఈ స్టడీ హాల్ను కూడా ఈరోజు ఇక్కడ సందర్శించడం జరిగింది. తప్పకుండా అందరూ హాజరై ప్రభుత్వం మెడలు వంచి నోటిఫికేషన్లు మేము సాధించుకుంటామని తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ.